మేష రాశి వారు మౌనంగా ఉండండి చాలు. మే ఐదు లోపుగా శుభవార్త వింటారు. పనులన్నీ పక్కన పెట్టి ఆలస్యం చేయకుండా వెంటనే వీడియో చూడండి. జీవితంలో కోల్పోయింది తిరిగి రాబోతుంది. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేష రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా ధైర్యవంతులుగా, తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. సహజంగానే మేష రాశి వారిలో నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి విషయం గురించి కూడా పూర్తిగా తెలుసుకుంటారు. అయితే కొంతమంది మాత్రం వీరికి చాదస్తమని చిన్న చిన్న విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తారని అంటారు. కానీ ఈ రాశివారు ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నిస్తారు. వాక్ చాతుర్యంతో ఇతరులతో త్వరగా కలిసిపోయే శక్తి అనేది వీరితో ఉంటుంది. అలానే మేష రాశివారు డబ్బు పరంగా చిన్ననాటిలో అనేక కష్టాలు ఉండటం వల్ల యవ్వనం వచ్చేసరికి బాగా స్థిరపడాలనే కోరిక వీరిలో బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక స్థిరత్వాన్ని కోరుకుంటారు. డబ్బు ఖర్చు పెట్టే విషయంలో ఆలోచించి ఖర్చులు చేస్తారని చెప్పుకోవచ్చు. బంధాలు బంధుత్వాల విషయంలో చాలా వరకు వీరు విశ్వసనీయంగానే ఉంటారు. కానీ ఒక్కసారి వద్దు అనుకుంటే మాత్రం ఎంత ఇష్టమైన వారినైనా కూడా ఈ రాశివారు అస్సలు పట్టించుకోరు. అయితే మేష రాశి వారిది బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది అధికంగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఈ రాశి వారు కొంచెం త్వరగానే కోపం వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే మేష రాశివారు ఈ సమయంలో మీరు మౌనంగా ఉండండి. ఎటువంటి వివాదాలకు వెళ్ళవద్దు. ముఖ్యంగా అనవసరమైన విషయాల్లో తలదూర్చినట్లయితే అవి మీకు ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులకి సహాయం చేద్దామని వెళ్తారు, కానీ అవి మీకు సమస్యలుగా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మీకు అనవసరమైన విషయాల్లో మాత్రం అస్సలు జోక్యం చేసుకోవద్దు. మే ఐదవ తారీఖు ఈ తేదీని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ తేదీలోపుగా మేష రాశి వారు ఒక అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ శుభవార్త కోసం ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఏడు సంవత్సరాల నుండి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. దీనివల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాలు చాలా చక్కగానే కలిసి వస్తాయి. అయితే వ్యాపార పరంగా మాత్రం మీరు కొన్ని మార్పులు అయితే చేయడానికి చేసే ప్రయత్నాలు ఈ సమయంలో చాలా వేగంగా ముందుకు వెళ్తాయి. వ్యాపారం నూతన ప్రదేశంలో ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలకు సంబంధించి బ్రాంచులు ఏర్పాటు చేయడానికి, చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెట్టే మొండి బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అవుతాయి. వ్యాపారానికి సంబంధించి తీర్చలేకపోతున్నటువంటి రుణాలు కూడా తీర్చేయడం జరుగుతుంది. ఆర్థిక పరంగా లాభాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. నూతన ఆదాయ మార్గాలు వెతుక్కోవడానికి చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. మేషరాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా శని గ్రహం అనేది కొంచెం బలహీన సంచలనం, ఏలినాటి శని ప్రారంభం కారణంగా మానసికంగా మాత్రం కొంచెం స్థిమితం ఉండదని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా టెన్షన్ పడిపోవడం, ఎక్కువగా ఆలోచించేయడం, ప్రతి చిన్న విషయానికి కూడా బాధపడిపోవడం ఎక్కువగా జరుగుతుంది. ఆధ్యాత్మిక చింతనలో మీరు సమయాన్ని గడుపుకున్నట్లయితే మీకు కొంచెం మానసిక ప్రశాంతత అనేది దొరుకుతుందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో బాగానే కలిసొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థుల యొక్క ప్రయత్నాల మీద ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. మీరు కనుక కష్టపడినట్లయితే దానికి తగ్గ ఫలితాన్ని పొందుతారు. విదేశాలకు వెళ్ళడానికి కానీ లేదా ఉన్నతమైన కోర్సులు ఏవైతే మీరు ప్రవేశాలు కోరుకుంటూ ఉన్నారో వాటిలో ఖచ్చితంగా ప్రవేశాన్ని దక్కించుకుంటారు. అలానే వృత్తి సంబంధిత కోర్సుల్లో ప్రావీణ్యం సంపాదించుకుంటూ ఉద్యోగాల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా స్త్రీలకు థైరాయిడ్, ఋతుక్రమ సంబంధిత సమస్యలు కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి వాటికి శ్రద్ధగా ట్రీట్మెంట్లు తీసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలను మీరు అజాగ్రత్త చేసినట్లయితే తర్వాత ఇబ్బందులు పడే పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు చాలా చురుగ్గానే ముందుకు సాగుతాయి. అలానే ఎవరైతే ఉద్యోగ మార్పు కానీ సంస్థ మార్పు కానీ ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాల విషయంలో ఒక స్నేహితుడి వల్ల మీరు ఖచ్చితంగా లబ్ధి పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఉద్యోగ రీత్యా కూడా కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి బాగానే కలిసి వస్తుంది. కుటుంబ పరంగా చాలా వరకు కూడా విశేషమైన మార్పులు అయితే చూస్తారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ సమయంలో ఒక చోట కలిసి ఉండడానికి ప్రయత్నిస్తారు. అలానే ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారికి వివాహ పరంగా మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. వివాహ విషయాల్లో ఆలస్యం జరిగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి వివాహ ప్రయత్నాలు విఫలం అవుతున్న వారు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహ విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక సంతాన పరంగా చూసుకున్నట్లయితే సంతాన విషయంలో చాలా బాగా కలిసి రాబోతుంది. సంతాన పరంగా విశేషమైన మార్పులు అయితే చూస్తారు. సంతానాన్ని విదేశాలకు పంపడానికి, వారికి వివాహం చేయడానికి లేదా వారిని కెరియర్లో సెటిల్ చేయడానికి చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టుకునేవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయాల్లో కోరుకున్న విధంగా మీరు మార్పును అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయస్తులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభవార్తలు కూడా ఈ సమయంలో వింటారు. ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఎన్నో సంవత్సరాలుగా వివాదాలు పడుతూ ఉన్నారో వాటిలో మాత్రం తీర్పు మీకు అనుకూలంగా రావటం, ఈ శుభవార్తల కోసం ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఏడు సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తూ వస్తున్నారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో విశేషమైన మార్పులు అయితే చూస్తారు. అయితే కళాకారులకు మాత్రం కొన్ని పరిచయాలు ఇబ్బందులు కలిగించే అవకాశం కనిపిస్తుంది. కొన్ని పరిచయాల విషయంలో మీరు మోసపోవడం కానీ, డబ్బు పరంగా కానీ, లేదా వారు మీ పేరు ప్రఖ్యాతులు ఉపయోగించుకొని మీకు అపకీర్తి తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి నూతన పరిచయాల విషయంలో కొంచెం జాగ్రత్తగానే వ్యవహరించుకోండి. అలానే ప్రేమ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువగా ఆకర్షణకు లోనవడం కానీ, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ఇటువంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రేమ విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఈ రాశి వారికి బలం, బలహీనత కూడా వారి యొక్క తల్లిదండ్రులే అని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి కొన్ని పనులు, అంటే వృత్తికి సంబంధించి కానీ లేకపోతే కుటుంబానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సోమవారం అలానే గురువారం బాగా కలిసొచ్చే రోజులు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.